Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఈరోజు పిచ్చి లడ్డూలు ఎలా చేయాలో చూద్దాము. ఏంటి పిచ్చి లడ్డూలా అని అనుకుంటున్నారా? ఆ రోజు నా మైండ్ అంతా పిచ్చి పిచ్చిగా ఉండేనండి. సో నేను లడ్డూలన్నీ చేస్తే కనుక అవి పిచ్చి లడ్డూలుగా టర్న్అవుట్ అయ్యాయి. నేను రెండు మిస్టేక్స్ చేశాను, దానివల్లనే అలా అయ్యాయి అనమాట. అవి ఏంటియో అవి ఏవి అవాయిడ్ చేయాలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవైతే గోధుమ రవ్వ ఉంటుంది కదండి, గోధుమ రవ్వతో చేశాను మోతీచూర్ లడ్డూలు అని చెప్పేసి. ముందుగా కొంచెం నెయ్యి తీసుకొని వాటిని వేడి చేసేసి డ్రై ఫ్రూట్స్ వేసుకొని వాటిని దోరగా ఫ్రై చేశాను. తర్వాత ఇక్కడ ఫ్లాక్స్ సీడ్స్ వేశాను. ఇదే నేను చేసిన మిస్టేక్స్. సరే, ఇవి వేసాను. వేసిన తర్వాత వాటిని అలానే ఫ్రై చేసి కొంచెం బయటికి తీస్తే సరిపోయేది కదా, అలా తీయలేదు. అందులోనే రవ్వ వేసి మళ్ళీ ఫ్రై చేశాను అనమాట. ఈ మిస్టేక్ వల్ల ఏంటయిందంటే మొత్తం జిగురులాగా వచ్చింది. ఫ్లాక్స్ సీడ్స్ మంచిది కదా, సో అవి కొంచెం హెల్తీగా ఉంటాయని చెప్పేసి ఇందులో యాడ్ చేశాను. టేస్ట్ మాత్రం బాగుందండి, కాకపోతే కొంచెం జిగురులాగా అనిపించింది, కొంచెమే లిటిల్ బిట్ అనమాట. ఇక్కడతో మళ్ళీ ఆగకుండా మరో మిస్టేక్ మనం చేసామన్నమాట. ఆ రోజు నాకు ఆఫీస్ నుంచి ఒకటే మెసేజ్లు వచ్చాయి. సో దానివల్ల నేను ఏదో ఆలోచిస్తే ఇంకేదో చేశాను. ఇలా బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత మనము పానకం రెడీ చేసుకోవాలండి. ఫస్ట్ పానకం ఒకవైపు మసులుతుండగానే ఇది మంచిగా ఫ్రై అయిన దాంట్లో ఇంకా ఆ పానకాన్ని తీసుకొచ్చి ఇక్కడ స్ట్రెయిన్ చేశాను. ఇది నేను చేసిన రెండో మిస్టేక్. యాక్చువల్లీ వాటర్ పోసి ఆ రవ్వ ఉడికిన తర్వాత లాస్ట్లో ఈ పానకం వేయాలండి. కొంచెం ఉడికిన తర్వాత మనం బెల్లంతోనే ఉడికించడం వల్ల అది ఉడకడానికి చాలా టైం పట్టిందండి. నేను ఇక్కడ మీకు ఒక 4 మినిట్స్లో చూపిస్తున్నాను, కానీ నాకు అది ఉడకడానికి దాదాపు హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. మనం బెల్లం వేసాం కాబట్టి అస్సలు ఉడకలేదు. అందులోనూ మనము దానిని ముందుగా మనం నెయ్యిలో ఫ్రై చేసాం కాబట్టి అలా అయింది. సో మీరు ఎప్పుడైనా ఈ గోధుమ రవ్వతో ఈ మోతీచూర్ లడ్డులాగా చేస్తే నాలాగా మిస్టేక్ చేయకండి. తర్వాత ఇందులో కొంచెం రెండు మూడు యాలకులు దంచి ఇలా వేసాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుండిందండి. సో ఫుడ్ కలర్ కూడా వేసాను, ఆరెంజ్ ఫుడ్ కలర్ అనమాట. మొత్తంగా లాస్ట్కి ఉడికించి ఉడికించి ఉడికించగా ఇలా ఉడికిందనమాట. నా శ్రమ ఫలించింది. సో ఉడికిన తర్వాత వాటిలో మనకు కొంచెం నెయ్యి అవసరం ఉంటుందండి. నెయ్యి వేస్తే కనుక టేస్ట్ బాగా వస్తుంది. ఎప్పుడైనా సరే నేను ఇంట్లో నెయ్యి చేసేదాన్ని, కానీ ఇప్పుడు నేను ఇక్కడ ఉండట్లేదు కదా, సో నేను ప్యాకెట్స్ తీసుకొచ్చి ప్యాకెట్ నెయ్యి వాడుతున్నాను. నాకు ఇది అంతగా నచ్చలేదు, బట్ ఏం చేస్తాము, తప్పలేదు, ఇంకా అదే వేసాను అనమాట. చక్కగా నెయ్యి వేసి ఉడికిన తర్వాత చూడండి రవ్వ కేసరిలాగా ఉండింది. దీనినే మనం కొంచెం ఫ్యాన్ కింద పెట్టుకొని ఆరిన తర్వాత లడ్డూల్లా చుట్టుకోవాలి. సో నేను ఫ్లాక్స్ సీడ్స్ వేసాను కాబట్టి కొంచెం నాకు ఆ ముద్దలు కట్టేటప్పుడు కొంచెం అలా రాలేదు, కొంచెం జిగురు జిగురులాగా వచ్చింది, ముద్దలు సరిగ్గా రాలేదు. అది కొంచెం ఆరాలి కూడా, కానీ ట్రై చేశాను. బట్ ఓవరాల్గా షేప్ అవుట్ లాగా వచ్చినా కూడా ఈ motichoor laddu అయితే చాలా టేస్టీగా ఉండే. మీరు ఈ రెండింటిని అవాయిడ్ చేయండి, ఫ్లాక్స్ సీడ్స్ వేయడం అవాయిడ్ చేయండి. అంటే వేయడం అని అంటే లాస్ట్లో వేస్తే వేయండి, కానీ ముందుగానే అవే వేసి ఉడికించొద్దు, ఇలా జిగురులాగా వస్తాయి. అదేవిధంగా బెల్లాన్ని ముందుగానే వేయకుండా ఫస్ట్ నీటిలో ఉడికించిన తర్వాత రవ్వని, ఆ తర్వాత బెల్లం సిరప్ ఉంటుంది కదండి, అది వేయండి. సో అప్పుడప్పుడు మనం యూట్యూబ్లో చూసి చేసినవి కూడా ఇలా ఫెయిల్ అవుతుంటాయి. ఎప్పుడు సక్సెస్ అయినవే పెట్టాలని ఏం రూల్ అండి. ఇలాంటివి చేస్తే వేరే వాళ్ళు కూడా మిస్టేక్స్ చేయకుండా ఉంటారు కదా, అందుకనే నేను వేసానమాట. ఫ్లాక్స్ సీడ్స్ అసలు నా ఇన్వెన్షన్, నా కొత్త క్రియేటివిటీ కాబట్టి ఇలా వేసింది. సో నేను చేసింది బాగానే ఉంది, బట్ లాస్ట్లో వేస్తే ఇంకా బాగుండేదని నాకు అనిపించింది. మొత్తానికైతే ఎలాగోలా వీటిని కంప్లీట్ చేసేసి మీ వరకు అయితే ఒక ప్లేటింగ్ లాగా తీసుకొచ్చాము. చాలా బాగున్నాయండి టేస్ట్ మాత్రం, టేస్ట్కి ఏ మాత్రం లోటు లేదు. నేనైతే హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకున్నాను. మీరు తీసుకున్న బెల్లం క్వాంటిటీని బట్టి మెజర్ని చూసుకోండి. అంటే పావు కేజీ పావు కేజీ బెల్లం ఎక్కువ స్వీట్ ఉంటే తక్కువ చేసుకోండి, అలా మీ ఇష్టాన్ని బట్టి తీసుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Love you all.